రాజకీయాల జోక్యం లేకుండా అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే ఇవ్వాలి. రాజకీయాల పలుకుబడి లేని వాళ్లకు, పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే. అధికార జోక్యం లేకుండా డబుల్ బెడ్రూమ్లు పేదలకు వెంటనే ఇవ్వాలి. ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగము పేదలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే ఇవ్వాలి. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే, అర్హులైన పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా. వర్ధిల్లాలి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా. ఇవ్వాలి అర్హులకు, పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే. ఆరుమూరులో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్, పోచమ్మ గల్లీలో డబుల్ బెడ్రూమ్ కట్టినటువంటి వాళ్ళకు, పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే. ఇవ్వాలి, పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే.
సంవత్సరాలు గడుస్తున్న ఇండ్ల పంపిణీ చేయకపోవడమా?
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు. సంవత్సరాలు గడుస్తున్న ఇండ్ల పంపిణీ చేయకపోవడమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం పోవాలంటే, పోరాడంటే, రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను, రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను, రాజకీయాలకు అతీతంగా పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను. సిగ్గు సిగ్గు. సంవత్సరాలు గడుస్తున్న నిర్మించి ఇల్లు పంపిణీ చేయకపోవడమా?
రారా నవీన్, ఇట్రా మాట్లాడు. నవీన్, నవీన్, నేను మాట్లాడమని. నవీన్ మాట్లాడు.
సరే, అక్కలకు అన్నలకు ప్రధానంగా ఇది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా మనము ఇదే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ముట్టడి చేసినాం. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని చెప్పి అనేక సందర్భాలలో ఎంఆర్ఓని కానీ, సబ్ కలెక్టర్ని కానీ, కలెక్టర్ని కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులను కలిసినప్పటికీ కూడా ఇప్పటికి కూడా నిరుత్సాహంగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే ఇవాళ పోచమ్మ గల్లీకి సంబంధించినటువంటి 270 మంది ఇప్పటికే వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు కావాలా, మాకు ఇల్లు లేవు అని చెప్పేసి అనేక సార్లు మొత్తుకున్నప్పటికీ కూడా చెవిటోడు ముందట శంకుదినట్టుగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం ఇదే తప్పులు ఇవాళ ప్రభుత్వం కూలిపోయింది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఈ అవకతవకలు జరుగుతున్నాయంటే మొన్న అంకాపూర్ ఘటన చూడొచ్చు. ఆ తర్వాత ఇవాళ చూస్తున్నటువంటి పరిస్థితులలో ఇవాళ పోచమ్మ గల్లీకి సంబంధించినటువంటి అక్కడ పిచ్చి మొక్కలు పెరుగుతూ ఉన్నాయి. అట్లాగే డ్రగ్స్, గంజాయి అక్కడ సప్లై అవుతా ఉన్నది. కాబట్టి పేదలకు, అర్హులైనటువంటి ఈ పేదలకు ఖచ్చితంగా అక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి ఈ ప్రభుత్వం ఆదుకోవాలా. అట్లాగే ఎమ్మెల్యే జోక్యం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ జోక్యం లేకుండానే అధికారులు నిర్దాక్షిణ్యంగా ఎవరు అనర్హులు, అనర్హులు కారు అని చెప్పి తేల్చి పంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు తప్పాయని చెప్పి సిపిఎంఎల్ మాస్ ప్రజాపంథా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.